Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు యానం రావడం జరిగింది ఫ్రెండ్స్. కాకినాడ దగ్గరలో యానం. యానంలో గ్రౌండ్ ఫ్రెండ్స్, ఇది స్టేడియం ఏరియాలో గ్రౌండ్ ఇది. ఈ సెంటర్కి ఆనుకుని ఒక పెద్ద బిల్డింగ్ అయితే అద్దెకి ఉంది ఫ్రెండ్స్. ఒక పెద్ద బిల్డింగ్ అయితే అద్దెకి ఉంది. ఆ బిల్డింగ్ని ఇప్పుడు చూసే ముందు ఇప్పుడు సెంటర్ చూస్తున్నాం చూడండి, చాలా పెద్ద సెంటర్ ఇది. ఈ సర్కిల్లోనే ఇక్కడ నుంచి అలా నడుచుకుని వెళ్తే జస్ట్ ఒక ఫస్ట్ ఫస్ట్ ఇల్లు తర్వాత రెండో ఇంటి రెండో ఇల్లు. ఈ ఆ చివరి నుంచి ఈ చివరి వరకు గేటు వరకు కూడా ఈ ఇంటికి సంబంధించిన కాంపౌండ్ వాళ్ళు చూడండి, ఎన్ని కార్లు కావాలంటే అన్ని కార్లు పార్క్ చేసుకోవచ్చు. ఈ ఇంటిని అయితే అద్దెకి ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఇంటిని అయితే అద్దెకి ఇవ్వడం జరుగుతుంది. కింద నుంచి పై వరకు మొత్తం మూడు ఫ్లోర్లు ఫ్రెండ్స్, అంటే ఆరు ఫ్లాట్లు. ఈ ఆరు ఫ్లాట్లు ఏదైనా బ్యాంకులకి కానీ, అలాగే ఎవరికైనా ఇండివిజువాలిటీగా ఉండాలి అనుకున్న వాళ్ళకి కానీ మొత్తం టోటల్గా బిల్డింగ్ అయితే అద్దెకి ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం మంచి సెంటర్లో దొరుకుతుంది కాబట్టి బ్యాంకులకి కానీ ఏదైనా కంపెనీ ఆఫీసులకి కానీ బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. చాలా బాగా ఉపయోగపడుతుంది. అద్భుతంగా కట్టడం జరిగింది ఈ బిల్డింగ్ని. చూడండి ఎంత కార్ పార్కింగ్ స్పేస్ ఉందో. పార్కింగ్ స్పేస్ అయితే చాలా పెద్ద స్పేస్ ఉండడం జరుగుతుంది. అందుకనేసి మీకు ఏదైనా ఆఫీసులకి అయితే ఇంకా అద్భుతంగా అత్యద్భుతంగా కనిపిస్తుంది. ఇంత మంచి సెంటర్లో యానంలో దొరకడం చాలా అదృష్టం అనేసి చెప్పచ్చు. అది గ్రౌండ్ దగ్గర ఫ్రెండ్స్, యానం గ్రౌండ్ దగ్గర అంటే స్టేడియం దగ్గర ఈ ఈ ఇల్లు ఉండడం చాలా అదృష్టం అనేసి చెప్పచ్చు. ఏదైనా కంపెనీలు కానీ ఆఫీసులు కానీ కంపెనీ ఆఫీసులు కానీ అలాగే బ్యాంకులు కానీ ఏదైనా వ్యాపారానికి సంబంధించిన ప్రతి ఒక్క దానికి కూడా ఈ ఇల్లు అయితే అద్దెకి ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఇల్లు అద్దెకి తీసుకునే వాళ్ళకి అద్దె కూడా బాగా అందుబాటులోనే చెప్పడం జరుగుతుంది. డైరెక్ట్ ఓనర్తోనే మీరు మాట్లాడుకుంటే ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. ఓనర్ నంబర్ స్క్రోల్ చేస్తున్నాము, దయచేసి ఓనర్ గారిని సంప్రదిస్తే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు ఫ్రెండ్స్. మంచి అద్దె మంచి ఇల్లు అద్దెకి దొరకడం అదృష్టం. కావాలి అంటే మాత్రం వెంటనే సంప్రదించేయండి డైరెక్ట్ ఓనర్ గారినే. అలాగే ఇలాంటి మీ ప్రాపర్టీలు ఏమైనా అద్దెకి ఉన్నాయా, ఉంటే మేము సపోర్ట్ చేసి మీకు పబ్లిష్ చేస్తాం ఫ్రెండ్స్. దయచేసి సంప్రదించండి Guru YouTube Tv వారిని. అలాగే మరి ముఖ్యంగా ఇంకొక విషయం, ఇలాంటి మీ ప్రాపర్టీలు ఏమైనా అమ్మకానికి ఉన్నా మీ ఇల్లులు కానీ మీ సైట్లు కానీ మీ పొలాలు కానీ అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు కానీ ఏదైనా అద్దెలకి ఇచ్చుకోవాలి అనేసి అంటే మేము మీకు పబ్లిష్ చేద్దాము. అలాగే అమ్మకానికి ఉన్నా సరే మేము పబ్లిష్ చేస్తాము. దయచేసి సంప్రదించండి. Thank you for watching Guru YouTube T V. Thank you so much so much.